Hi, welcome to hundred T V. నేను మీ రాహుల్ అయ్యర్, ప్రముఖ ప్రొడ్యూసర్ని. సో నా ముందు స్పిరిచువల్ మెంటర్, బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణమ్మ గారు ఉన్నారు. నేను సాయి కర్ణమ్మ గారిని, సాయిరామ్, నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ ఈ టాపిక్ మీద చేసే అదృష్టం నాకు కల్పించినందుకు ఆ బాబాని నేను చాలా చాలా అంటే చాలా రుణపడి ఉంటాను.
సాయిరాం.
చాలా రోజుల తర్వాత కూడా మిమ్మల్ని నేను కలుస్తున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతం జరిగే హాట్ టాపిక్స్ లోనే ఒక చిన్న భాగంగా నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
అడగండి.
ఏంటంటే, ఒకప్పుడు అల్లు రామలింగయ్య గారి పద్మశ్రీ కీర్తిశేషులు అల్లు రామలింగయ్య గారి ఆ కూతుర్ని శ్రీమతి సురేఖమ్మని చిరంజీవి గారు ఆ పెళ్లి చేసుకున్న తర్వాతనే ఆయనకి స్టార్డమ్ వచ్చిందని అపవాదు అప్పట్లో ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మనకు తెలిసిన నిజమేంటి, ఆయన స్వయం కృషితో ఆయన పున్నమి నాగు సినిమా నుంచి మొన్నటి వరకు రిలీజ్ అయిన ఆ ఆచార్య, దాని తర్వాత సినిమా వరకు కూడా ఆయన స్వయం కృషే అని మనము ఆ తెలిసిన విషయమే అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అందుకే ఆయన బాస్ అంటారు, అందుకే ఆయన మెగాస్టార్ అంటారు, అందుకే సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఇప్పుడుండే పెద్ద దిక్కుల్లో ఆయన ఒకడు, ఆయన చెప్పిందే మాట అన్నట్టుగా అంటున్నారు.
అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత శకం అంటే దాని తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు, లేకపోతే ఆ అల్లు అరవింద్ అంటే అల్లు అల్లు ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆర్టిస్టులు కూడా చిరంజీవి పేరు చెప్పుకొనే బయటకు వచ్చి చిరంజీవి గారి వల్లనే వాళ్ళు ఎదుగుతున్నారు అనే ఒక అపవాదు అండ్ కొనసాగుతున్న రూమర్స్, కొనసాగుతున్న ట్రోల్స్, వాళ్ళ ఫ్యామిలీని గుర్తుపెట్టుకోవట్లేదు, ఫలానా సోన్సో ఈ వ్యక్తి అని, వాళ్ళు వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగిన వ్యక్తి అని సోన్సో వ్యక్తి అని మాట్లాడుతున్న పర్సన్ లో ఆ పర్సన్ గురించి పోయిన సంవత్సరం అంటే పోయిన మూడు మూడేళ్ల క్రిందట రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన పుష్ప the rise, ఆ సినిమాతో అతను ఏంటి అనేది పాన్ ఇండియా మొత్తం చూసింది, అంటే ఈ ప్రపంచం అంతా చూసింది, వరల్డ్ ఎంటైర్ వరల్డ్ చూసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అపవాదు. ఉమ్, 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 um, ఉమ్. అవునండి. అవును. అవును. ఉమ్,
అండ్ ఆ ప్రముఖ తెలుగు నటుడిగా నేషనల్ అవార్డు అందుకున్న మొట్టమొదటి వ్యక్తి మన అల్లు అర్జున్ గారు, ఐకాన్ స్టార్.
ఉమ్,
అప్పటిదాకా ఆ అల్లు అర్జున్ కి వేరే సర్నే I mean బిరుదు ఉండేది, తర్వాత నుంచి ఐకాన్ స్టార్ అయ్యింది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఐకాన్ స్టార్ కి వాళ్ళు పెడుతున్న రూమర్స్, ఆ ట్రోల్స్ కి ఎంతవరకు సమంజసం?
ఉమ్,
ఎందుకంటే పుష్ప టూ రిలీజ్ అయింది, పుష్ప టూ లో కూడా అతని వైవిధ్య భరితమైన నటన ప్రదర్శించారు.
ఉమ్. అవును.
జనాలందరూ ఆయన నటనకి ఆకట్టుకున్నారు. అంటే ఆయన ఫ్యాన్స్ కానివ్వండి, వేరే హీరో ఫ్యాన్స్ కూడా కానివ్వండి, ఆ సినిమాకంటూ పర్టికులర్ ఒక ఫ్యాన్ బేస్ ఉంది సినిమాకి.
ఉమ్, ఉమ్, అవును. అవును.
ఆ సినిమాకి పర్టికులర్ ఫ్యాన్ బేస్ ఉన్నప్పుడు ఆ సినిమాలో ఆకట్టుకున్న ఆకట్టుకున్న ఆ నటుడి గురించి ప్లస్ జరుగుతున్న ట్రోల్స్ అన్నిటితో కూడా ఇంకా కూడా ఆ పర్సన్ మోచేతి నిందే నీళ్లు తాగుతున్నా తాగాలి, అతని పేరు ఎట్లా మర్చిపోతావు, అతన్ని ఎందుకు నువ్వు ఇట్లా యాటిట్యూడ్ చూపిస్తున్నావు, ఇంత ఈగోయిస్ట్ గా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు అని చాలా మంది ప్రముఖులు కూడా మనం వినే ఉంటాం వాళ్ళు వాళ్ళు మాట్లాడిన వాక్యాలు వ్యాఖ్యలు.
ఉమ్, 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 హ్మ్. హ్మ్. అవును. అవునండి. హ్మ్.
సో ఆ మీ ఉద్దేశంలో అసలు ఎంతవరకు సమంజసం? దీనికంటే ఒక ఫుల్ స్టాప్ అనేది ఉంటుందా అమ్మా?
పెట్టాలండి పులి స్టాపు. ఇది ఆహ్, లోకో భిన్న రుచి అన్నారు. అలాగే లోకులు పలు గాకులు అని కూడా అన్నారు పెద్దవాళ్ళు. రకరకాలుగా మాట్లాడతారు. ఎవరి మైండ్‌లో ఏముంటే అది బయటికి ఎక్స్‌ప్రెస్ చేస్తారు. అది ఆహ్, వాక్ స్వాతంత్రం కింద భావిస్తారు వాళ్ళు. కానీ దానివల్ల అవతల వ్యక్తుల మనసులు ఎంత గాయపడతాయి అనేది ఆలోచించరు. కానీ the great megastar Chiranjeevi గారికి చాలా స్వానుభవం ఉంది ఈ ఇటువంటి అంశంలో. ఆయన హ్మ్, యాక్టింగ్ మీద ప్యాషన్ తోటి ఎంతో కష్టపడి చక్కగా డాన్సులు, ఫైట్లు చేసి కాలక్రమేణా ఆయనకి దొరికినటువంటి ఆహ్, పాత్రలు, హీరో పాత్రల్లో ఆయన ప్రూవ్ చేసుకున్నారు. మంచి నటుడు, అత్యద్భుతమైన నటనని ఆయన కనబరచగలరు అని ప్రూవ్ చేసుకొని ఆహ్, చక్కటి హ్మ్, స్టార్‌గా ఆయన ఎదిగిన తరువాతే వారి యొక్క డెవలప్‌మెంటు సినిమా ఫీల్డ్‌లో యాస్ ఎ హీరోగా అది చూసి ముచ్చటపడి కీర్తిశేషులు పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారు వారి అమ్మాయి సురేఖనిచ్చి పెళ్లి చేసి చిరంజీవి గారిని వారింటి అల్లుడిగా స్వీకరించారు.
అవునండి,
ఇది వాస్తవానికి జరిగిన అంశము.
అవును
అందువల్ల ఎవరికి తెలిసినా ప్రపంచంలో తెలియకపోయినా చిరంజీవి గారి అంతరాత్మకి బాగా తెలుసున్నటువంటి అనుభవపూర్వకమైన అంశము ఇది.
అవును.
ఆయనని ఒక గ్రేట్ యాక్టర్‌గా అభిమానించి, గౌరవించి అటువంటి నటుడు నా ఇంటికి అల్లుడవ్వాలి అని ఆశగా ఆయన అల్లుడిని చేసుకున్నారు.
ఆ విషయం ఆయన కూడా ప్రస్తావించారు మొన్న ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో.
అవును. అవునండి.
ఒక ముప్పై నిమిషాలు కూడా చెప్పారు అల్లు రామలింగయ్య గారు ఆయన ఎట్లా అల్లుడిగా చేసుకున్నారు, ఆయనకి ఎన్ని పరీక్షలు పెట్టారు, ఆయన మందు తాగుతారా లేకపోతే ఇంకేమైనా వ్యసనాలు ఉన్నాయా, నా కూతుర్ని బాగా చూసుకుంటారా, ఎందుకంటే ఆయన అప్పటికే ఒక స్టార్డమ్ యాక్టర్.
హ్మ్. హ్మ్. అవునండి. అటువంటి పరిస్థితుల్లో ఆహ్, మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన యొక్క ప్రోత్సాహము వాళ్ళ తర్వాత తరాలు అంటే ఆయన కొడుకు రామ్ చరణ్ గారు గాని, మేనల్లుడు అల్లు అర్జున్ గాని, లేదా సాయి ధరమ్ తేజ, ఇంకా వాళ్ళ కుటుంబంలో కొంచెం కొంతమంది యంగ్‌స్టర్స్ హీరోస్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఆయన ప్రోత్సాహము ఉంది. ఆయన వాళ్ళందరినీ ఎంకరేజ్ చేశారు. ఆ ఫీల్డ్‌లో మేము వస్తాము అంటే చక్కగా అభినందించారు. వాళ్ళని ఎంకరేజ్ చేశారు. ఇప్పటికీ ఆయన వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఇప్పటికీ వాళ్ళ బిడ్డలుగానే ఆయన చూసుకుంటారు ఎవరినైనా.
డెఫినిట్‌గా అండి. అదే క్రమం కొనసాగుతోంది. అయితే వాళ్ళ యొక్క సెల్ఫ్ టాలెంట్‌ని వాళ్ళు ప్రతి పాత్రలోనూ సినిమా సినిమాకి వాళ్ళు ఆహ్, ఆ యొక్క నటనా కౌశలాన్ని ప్రదర్శించి ఆ పాత్రల్లో వాళ్ళు జీవించి చక్కగా అభిమానుల యొక్క లక్షలాది అభిమానుల యొక్క అభిమానాన్ని చూరగొంటున్నారు.
అవునండి,
అందువల్ల వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళకి అంటూ ఒక ఇదిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేగాని మెగా కాంపౌండ్లోంచి వాళ్ళు బయటికి వచ్చిన నటులు అయ్యి ఉండొచ్చు, బట్ వాళ్ళకంటూ వాళ్ళు ఒక ప్రత్యేకమైన ప్రత్యేకతను సంపాదించుకున్నారు. రామ్ చరణ్ గారైనా సంపాదించుకున్నారు, అల్లు అర్జున్ గారైనా అలాగే సంపాదించుకున్నారు. అంచేత ఈ అపవాదుని ఎవరైతే ఇంకా అలా మాట్లాడుతున్నారో వాళ్ళు కొంచెం సర్దుకొని ఈ టైప్ ఆఫ్ ట్రోల్స్ చేయడము, మాట్లాడడము మానుకుంటే శ్రేయస్కరము అని నా అభిప్రాయము.
అవునండి. ఎందుకంటే వాళ్ళ మనస్సాక్షికి తెలుసు వాళ్ళని ఎంత ఆరాధిస్తారో.
అవును.
చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగబాబు గారు కానీ, అల్లు అర్జున్ గారు ఎంత ఆరాధి. ఈ రోజు కూడా పొద్దున్న చూసాం, హుటాహుటిన పరిగెత్తుకుంటూ వెళ్ళింది సురేఖమ్మ, అత్త కదా ఎంతైనా.
ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్,
సో వెళ్ళింది, కన్నీళ్లు పెట్టుకుంది, ఆ ఆయనతో బాగా మాట్లాడింది.
ఉమ్,
చిరంజీవి గారు కూడా వెళ్ళారు నిన్న. ఆయన విశ్వంభర షూటింగ్ నుంచి వచ్చారు, ఈ రోజు షూటింగ్ నుంచి ఇప్పుడు సాయంత్రం వెళ్ళి కలుస్తారు.
అవును.
నాగబాబు గారు ఉన్నారు పొద్దున్న నుంచి అక్కడే. పవన్ కళ్యాణ్ గారు నిన్న విజయవాడ నుంచి వచ్చారు. సో వీళ్ళ ఫ్యామిలీలో అందరూ బాగానే ఉంటారు. బయట వాళ్ళు ట్రోల్స్ చేసి వాళ్ళ జీవితాల్ని బయట పెట్టి వాళ్ళ చేత నెగిటివ్ చేపిస్తున్నారని నా ఉద్దేశం.
అవును. అవునండి. ఈ అభిమానులు, అందుకే నేను అభిమానులకి సవినయంగా మనవి చేస్తున్నాను. ఏంటి అంటే, దయచేసి మెగాస్టార్ గారి అభిమానులు కానీ, మెగా అభిమానులు కానీ, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, రామ్ చరణ్ గారి అభిమానులు కానీ, అల్లు అర్జున్ గారి అభిమానులు కానీ, ఎవ్వరి ఏ హీరో అభిమానులు, ఆఖరికి మహేష్ బాబు గారి అభిమానులు, ఆ ప్రభాస్ గారి అభిమానులు, ఎవరైనా సరే అభిమానులనే వాళ్ళు ప్రేక్షక దేవుళ్ళు. మీరు ఉంటేనే మా నటీ నటులందరికీ కూడా ఒక గుర్తింపు, గౌరవము. మీరు ఆదరించబట్టే మా సినిమాలు ఆడుతున్నాయి. అంచేత మీ అభిమానాన్ని అభిమానంగానే కొనసాగించండి. దురభిమానంగా మీలో మీరు ఏవేవో ఏర్పాటు చేసుకొని, ఆ, ఏవో ఆలోచనలు పెట్టుకొని మీలో మీరు దెబ్బలాడుకుంటూ ఈ రకమైనటువంటి నిందలు వేయడము, ట్రోల్స్ చేయడము, లేదా సినిమా పరాజయం పొందేలాగా గిట్టనితనంతో ప్రవర్తించడము, ఇవన్నీ కూడా అభిమానులు కొంచెం తగ్గించుకోవాలండి.
అవునండి,
ఎందుకంటే అభిమానులకు కూడా వాళ్ళ అభిమాన తారలు ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు. అంత రెస్పెక్ట్ మీ అభిమాన నటీనటులు ఇస్తున్నప్పుడు దాన్ని నిలబెట్టుకోవడం కూడా మీ బాధ్యత అని అంటాను నేను.
కరెక్టే అమ్మా, కరెక్టే. ఎందుకంటే ఆ అభిమానాన్ని వాళ్ళకు ఒక బ్లెస్సింగ్స్ లాగా ఉండాలి, కానీ వాళ్ళ జీవితంలో వేరే మార్పులు రాకుండా చూసుకునే బాధ్యత మన మీదే ఉంది.
అవును. ఉమ్,
సో మీరు ఈ విధంగా ఈ సందేశమైనా విని మనల్ని మన ఈ ఛానల్ చూసే వాళ్ళు కొంచెమైనా మారి సినిమాని బతికిస్తారు, సినిమాని చూసే ప్రేక్షకులను మనోభావాల్ని దెబ్బతిని తీయకుండా ఉంటారని కోరుకుందాం.
ఉమ్, మారాలి. ఉమ్, ఉమ్.
Thank you అండి, thank you. Please watch hundred T V.
జై Gurudeva.
Thank you.